కొన్ని సిచ్యువేషన్స్లో మన చేతుల్లో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా? చిల్ అవ్వాలి. జపాన్ సినిమాలో కార్తీ చెప్పిన ఈ డైలాగ్ని ఇప్పుడు ఫాలో అవుతున్నారు Sreeleela. చేసేందుకు సినిమాలు లేకపోవడంతో జస్ట్ చిల్ అవుతున్నారు ఈ బ్యూటీ. దశ తిరిగే వరకు ఫోటోషూట్స్తో కాలం గడిపేయాలని ఫిక్స్ అయ్యారు Sreeleela. తాజాగా మరో ఫోటోషూట్తో అట్రాక్ట్ చేస్తున్నారు ఈ భామ.
గతేడాదంతా శ్రీలీలదే. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు సెకండ్ హాఫ్లో నెలకో సినిమాలో కనిపించారు ఈ beauty. Skanda, Adikesava, Bhagavanth Kesari, extraordinary man, Guntur Kaaram ఇలా ఐదు నెలల గ్యాప్లోనే అరడజన్ సినిమాలతో వచ్చారు. గుంటూరు కారం తర్వాతే Sreeleela పూర్తిగా ఖాళీ అయిపోయారు. ఈ టైంను కాస్త చదువుకు, ఇంకాస్త ఎంజాయ్మెంట్కు వాడేస్తున్నారు ఈ doctor beauty. Ustaad Bhagat Singh cinema మొదలవడానికి ఇంకా టైం ఉండడంతో కోలీవుడ్పై ఫోకస్ చేస్తున్నారు Sreeleela. ఇప్పటికే అజిత్ సినిమాలో ఆమె పేరు పరిశీలిస్తున్నారు. మరోవైపు విజయ్తో కూడా Sreeleela నటించబోతున్నారని తెలుస్తోంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
తమిళంలో బిజీ అవుతూనే మధ్యలో ఫోటోషూట్స్ కూడా చేస్తున్నారు ఈ బ్యూటీ. పనిలో పనిగా హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారు Sreeleela. రెండేళ్లుగా బ్రేక్ లేకుండా పనిచేస్తోన్న Sreeleela ఇప్పుడు ఖాళీ టైం ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా ఆమె న్యూ ఫోటోషూట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బ్లాక్ డ్రెస్లో అమ్మడు మతులు చెడగొడుతున్నారు. సమ్మర్ ట్రిప్ తర్వాత మళ్లీ కెరీర్పై ఫోకస్ చేయనున్నారు ఈ బ్యూటీ. అప్పటి వరకు చిల్లవడమే పనిగా పెట్టుకున్నారు.